రోజులుగా ధర్నా కూర్చున్నాము. మాకు ఏంటంటే పెండింగ్లో ఉన్న 7 నెలల వేతనాలు మరియు అదేవిధంగా మాకు చనిపోయిన పిల్లలకు ఉద్యోగాలు, అదేవిధంగా ఈఎస్ఐ, పిఎఫ్ కటింగ్ ఇవన్నీ మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మొన్న 3 నెలల జీతాలు వేసినని చెప్పిండ్రు. ఆ జీతాలు కూడా అరకొరగా పడ్డాయి. కొందరికి 20,000, కొందరు 30,000, కొందరు 40,000. అదొక లెక్క పత్రం లేకుండా జీతాలు వేసిండు. ఏమనంటే 3 నెలల జీతాలు మేము వేసినామని చెప్పిండ్రు. అదేవిధంగా ఇంకా 6 నెలల, 5 నెలల జీతాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఈ విధంగా మా ఏడడం వల్ల మాకు ఎటు కాకుండా పరిస్థితులు ఏర్పడినాము. దసరా పండుగ కానీ ఈ రోజు మళ్ళీ దీపావళి పండుగ వస్తుంది. దసరాకు కూడా అది కూడా రేపు దసరా అనంగా రాత్రి 7 గంటల 8 గంటల జీతాలు మాకు పడినవి. ఆ విధంగా మేము పండుగలకు చేసుకోలేకపోయినాము. 30 రోజుల నుండి, గత 33 రోజుల నుండి మేము ఇదే విధంగా సమ్మెలో బాట పట్టినాము. లాస్ట్ చివరికి ITDA ముట్టడి చేయడం జరిగింది. 72 గంటల సమ్మెలో మేము కూర్చున్నాము. కాబట్టి మా యొక్క డిమాండ్లన్నీ పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాము.
ఇద్దరు ముగ్గురు వచ్చిందమ్మా. వచ్చింది, నిన్న వచ్చింది, ఇవాళ కూడా వచ్చింది.
బాపురావు వచ్చింది సార్, బాపురావు.